చేప, సొర చేప అండి ఇది. ఎక్కువగా తూర్పుగోదావరి జిల్లా వాళ్ళకి తెలుస్తుంది, ఇక్కడ వాళ్ళు కూడా వండుకుంటారేమో. అంటే నేను ఇక్కడ మా పశ్చిమ గోదావరి జిల్లాలో అడిగితే కొంతమంది తెలియదు అంటారు. మేమైతే దొరికితే చాలా ఇష్టం మాకు, పండగే. ఎందుకంటే ఇటువైపు కాస్త రావడం తక్కువ. ఇవి క్లీన్ చేసేసారు, మార్కెట్లో చేసి తీసుకొచ్చేసారండి. ముక్కలు ఊరికనే నేను ఇలా పెట్టాను. వీటిని ఒక దాకలో వేసేసుకోవాలి. ఏదైనా సరే మార్కెట్లో చేయించుకు తీసుకొచ్చేస్తారు, అపార్ట్మెంట్లో కొంచెం కుదరదు కదండి. ఒక కాస్త నీళ్లు పోసి ఉడకబెట్టుకోవాలి. కాస్త ఉడికితే చాలు. ఇప్పుడే ఉడుకు పడుతుందండి కాస్త. అంటే చేప చాలా త్వరగా ఉడికిపోద్ది కదా, కొంచెం మనకు తెలుస్తుంది పైన తొక్క రేగినట్టుగా చేప తొందరగానే ఉడికిపోద్ది కాబట్టి ఒక రెండు పొంగులు రాగానే దించేసుకోవచ్చు. ఇలా బాగా పొంగులు వచ్చేటప్పుడు ఉడికిపోయిందండి ఇది. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. చల్లారాక అప్పుడు దీన్ని క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసే ప్రొసీజర్ చూపిస్తాం. ఇలాగా ఒక కన్నాల గిన్నెలోకి తీసేసుకుంటే ఇలా వచ్చేస్తుందండి. నీళ్ళన్నీ తీసేసుకున్నాక ఈ పొర ఉందో చూసారా, ఈ పొర తీసేసుకుని ఒక ప్లేట్లో వేసేసుకోవాలండి. ఏం లేదు, మామూలుగా ఇలా అంటే వచ్చేస్తుంది చూసారా, కొంచెం ఇలా అంతే. ఇలా ఈ పొర తీసేసుకున్నాక ఓ ప్లేట్లో వేసేస్తాను, చూద్దరు కానీ. కొంచెం జాగ్రత్తగా, అంటే ఇది గసగసలాడి ఇసుకలా ఉంటుంది కానీ ఏమీ కాదు, ఉండడమే ఆ తొక్క కాస్త ర్యాష్గా ఉంటుంది, ఇసుక మాత్రం కాదు. ఒక ప్లేట్లో వేసేసుకుందాం. చేప క్లీనింగ్ అవన్నీ అయ్యేటప్పటికి మనం ఉల్లిపాయలు వేసేసుకున్నాం అనుకోండి, కూర త్వరగా అయిపోద్ది. ఇది ఫ్రై ఐటెం కాబట్టి కాస్త నూనె ఎక్కువే పడొద్దండి. నూనె కాకాక ఒక మూడు పెద్ద ఉల్లిపాయలు కట్ చేశాను. ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేగుతూ ఉండేటప్పటికి లోపల చేప ప్రొసీజర్ చూద్దాం. ఉల్లిపాయలు దగ్గర పడిపోయినాయండి, చక్కగా వేగిపోయాయి కదా. ఇప్పుడు ఈ ఫిష్ సంగతి చూద్దాం. ఇలాగా నీట్గా తొక్కంతా తీసేసుకున్నాక చేప ఇలా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోనే మనం మసాలాలన్నీ వేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి, మసాలా పొడి, ఇందాక నేను ఇంట్లో చేసిన గరం మసాలా పొడి వేసాను. ఇది ఒక రెండు స్పూన్లు ధనియాలు, కారం, ఉప్పు, పసుపు అన్నీ కూడా ఇందులోనే వేసేసి ఇది మెత్తగా స్మాష్ చేసేసుకోవాలండి. కాస్త పసుపు, ఒక రెండు స్పూన్లు కారం, కారం వేసేసుకుని కలిపేసుకోవడమే. ఇవి మెత్తగా చేసేసానండి. ఇదే సొర్రపిట్టు ఇప్పుడు తయారైందనమాట. సొర్రపిట్టు మధ్యలో ఇవి ముళ్ళుల్లా కనిపిస్తున్నాయి చూసారా? అసలు ఈ ముళ్ళులు ఏమీ తీయక్కర్లేదండి, తింటే భలే మజాగా ఉంటాయి, మెత్తగా నవలడిపోతాయి. ఇదే సొరపిట్టు అంటే. ఇప్పుడు కాస్త దీన్ని ఉల్లిపాయలు వేసేసుకుని ఫ్రై చేసుకోవడమే. ఉల్లిపాయలు బాగా ఎర్రగా వేగిపోయింది. ఇందులో ఇది వేసేసుకున్నాం. ఇప్పుడు ఒక పది నిమిషాల పైనే జాగ్రత్తగా నిదానంగా వేయించుకోవాలి. ఇందాక నేను వేసిన మసాలాలన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి. ఇది ఒక పావు గంట పైనే బాగా డ్రై అయ్యేటట్టుగా వేయించుకోవాలి. అంటే మరీ అంత డ్రై కాదు, చూడటానికి కోడిగుడ్డుకులా ఏమీ తెలియకోకుండా అమాయకంగా కనబడుతుంది, కానీ అన్నంలో కలుపుకుని తింటే ఉంటుందండి దీని రుచి చాలా బాగుంటుంది. సముద్ర తీరాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ సొర్రపిట్టు యొక్క టేస్ట్ తెలుసండి. ఇప్పుడు అన్ని చోట్ల అన్నీ మనకు మార్కెట్లో దొరికేస్తున్నాయి కాబట్టి సముద్ర చేపల్లో మాత్రమే దొరికే కొన్ని కొన్ని విటమిన్స్ మరి ఇందులోని కొన్ని వాటిల్లో దొరకవండి, మనకి అందులోనే దొరుకుతాయి. చేపలో కూడా ఉంటుంది అదే పదార్థం, కానీ కొంచెం లైట్ సోడియం. దీని మీద మనం కొంచెం కరివేపాకు వేసుకొని మూత పెట్టేసుకున్నాం అనుకోండి, మగ్గి ఆ ఫ్లేవర్ పట్టి చాలా బాగుంటుంది. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకున్నాం అనుకోండి, ఆ ఫ్లేవర్స్ అన్నీ దానికి పట్టుకోవాలి. ఈ మధ్యలో మనం ఒకసారి టేస్ట్ చూసుకొని మన ఏదైనా తక్కువైంది అనుకుంటే మనకు రుచికి తర తగ్గట్టుగా వేసుకోవచ్చు. ఇందులో కాస్త అన్నీ ఎక్కువే పడతాయండి, మసాలా పొడి అవన్నీ కూడా ఎవరి టేస్ట్కి వాళ్ళు తగ్గట్టు వేసుకోవచ్చు. మూత పెట్టేసుకుని ఒక పావుగంట అలా వదిలేద్దామండి. ఆల్మోస్ట్ ఆల్ కూర అయిపోయిందండి. కాస్త ఎక్కువే కొత్తిమీర చల్లుకుందాం. కొత్తిమీర అది వేసుకుంటే వచ్చే రుచి మీకు అందరికీ తెలుసు కదా. కొత్తిమీర వేసి ఒకసారి కలిగి పెట్టేస్తే ముళ్ళు కూడా మెత్తగా ఉండే గోదావరి జిల్లా వాళ్ళందరికీ కూడా ఎంతో ఇష్టమైన సొరచేప అండి. వాళ్ళనే కాదు, ఎవరు చేసుకున్నా ఈ కూర అద్భుతంగానే ఉంటుంది. చూసారా, అయిపోయింది కూర, ఆఫ్ చేసేసుకోవడమే. సొరచేప పిట్టు లేకపోతే సొరపిడుపు చేసుకోండి, చాలా అద్భుతంగా ఉంటుంది రుచి. సింపుల్ అండ్ వెరీ టేస్టీ సొరపిట్టు. మీరు చేసుకున్నారా? చేసుకుంటారు కదా.